వేదిక మీద ఉన్న గౌరవనీయులకు, వేదిక ముందున్న గౌరవనీయులు ఆటో డ్రైవర్లకి ప్రపంచ కార్మిక ఆటో కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. ఆ, ఇంతకుముందు మున్సిపల్ వైస్ చైర్మన్ సల్ల మహేష్ గారు చెప్పినట్టు ఒకటి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఎందుకంటే మేము ఎప్పుడు పోలీస్ స్టేషన్లలో రోడ్ల మీద విధులు నిర్వహిస్తున్నప్పుడు యాక్సిడెంట్లు ఎప్పుడు జరిగినా కానీ ఫస్ట్ వచ్చేది, ఫస్ట్ సర్వ్ చేసేది ఆటో. ఆటో లేని పరిస్థితులలో మా వెహికల్ వస్తుంది ఫస్ట్. మేము ఆటో వచ్చింది చూసి ఆటోలోనే షిఫ్ట్ చేస్తాం. ఆ, ఆ విషయంలో మీ అందరికీ కూడా చాలా thanks చెప్తున్నాను. ఆ విషయంలో నేను వందకు రెండు వందల శాతం ఏకీభవిస్తున్నాను. ఎందుకంటే నేను పనిచేసినప్పుడు ప్రతిసారి కూడా నాకు కూడా ఇది ఎదురైన సంఘటనే కాబట్టి. రెండోది, ఎవరు యాక్సిడెంట్ చేసినా కానీ ఆటో వాళ్ళని తప్పు పట్టడం అనేది అది హండ్రెడ్ పర్సెంట్ జరగదు. ఎన్- అందరికీ చట్టాలు తెలియకపోవచ్చు. ఒక విషయం ఏంటంటే, నేను ముందు పోతున్నా కదా, నేను ప్యాసింజర్ కనిపించింది కాబట్టి ఆపినా అంటే నువ్వు సడన్గా బ్రేక్ వేయడం అనేది నీ తప్పు. వెనక వచ్చేటైనా ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి కదా. ఇట్లాంటి కాంట్రవర్సీస్ వచ్చినప్పుడు ఎవరిదైతే తప్పు ఉన్నదో వాళ్ళ మీదనే చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. రెండోది, ఆ, నేను చెప్పేది ఏంటంటే, మీ అందరికీ కూడా ఈ రోడ్ అనేది మనందరి కోసం ఉన్నది, ఓన్లీ కేవలం మన కోసం కాదు అనే ఆలోచనతోటి మీరు మీ వి- మీ వెహికల్ వీలైనంత వరకు పక్కకు పెట్టుకుంటూ మీరు రూల్స్ పాటిస్తే ఎట్టి పరిస్థితుల్లో మా సైడ్ నుండి ఒక్క చలన్ కూడా పడదు. అదేవిధంగా లైసెన్స్కి సంబంధించి ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆర్టీఓకి మేము కూడా హండ్రెడ్ పర్సెంట్ రిక్వెస్ట్ చేసి ఆటోకి సంబంధించిన లైసెన్స్ ఇప్పడానికి మా వంతు కృషి మేము చేస్తూ ఉంటాం. Top numbers hundred percent within fifteen days, one month లోపల. యాక్చువల్లీ మా దగ్గర లాస్ట్ ఇయర్ అడ్డాస్ ప్రకారం పద్దె పద్దెనిమిది ఉన్నాయి. ఈ సంవత్సరం ఇరవై ఒక అడ్డాలు ఉన్నాయి కాబట్టి ఆ ఇరవై ఒక అడ్డాల లిస్ట్ తీసుకొని సీరియల్ నెంబర్ వైజ్ ఇస్తాం. దానివల్ల మీకు చాలా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే ఏదైనా ఒక ఆటోలో ఎక్కితే ఆ ఆటోకి సంబంధించి అట్లే ఉన్న ఆటోలను నలుగురు తీసుకొచ్చి ఇబ్బంది పెట్టకుండా ఆ ఆటోని ఐడెంటిఫై చేసి వాళ్ళకి మాత్రమే కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకోవడం, ఒకవేళ ఆటో వాళ్ళ తప్పు జరిగితే వాళ్ళని మాత్రమే గుర్తించడానికి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆటో అడ్డాలకు సంబంధించి స్టిక్కరింగ్ విషయం అయితే నెంబర్స్ అయితే తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. ఆ, మా సైడ్ నుండి ఆ, ఒకటికి రెండు సార్లు, ఒకటికి పది సార్లు చెప్పడానికే ప్రయత్నం చేస్తాము. ఆ తర్వాత ఎవరైతే ఆటోలను సరదాగా నడుపుతూ న- ప్రతి వ్యవస్థలో కూడా వందకు వంద శాతము అవసరాల కోసం చేసే వాళ్ళు ఉంటారు. ఈవెన్ మా దాంట్లో కానీ మీ దాంట్లో కానీ ఏ విషయంలో కానీ. సో ఎవరైతే ఒక పది శాతం మంది ఏది చేయాలో తెలియక ఆటో కొనుక్కొని సాయంత్రం వరకు నడిపి సాయంత్రము జల్సా చేద్దాం అనే వాళ్ళు ఎవరైతే ఉంటారో అసలు వాళ్ళు అంటే రూల్స్ ఫాలో కాని వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కొంత ఒక ఐదు శాతం పది శాతం ప్రతి దాంట్లో ఉంటారు. వాళ్ళు ఇబ్బంది పెడతారు. వాళ్ళు ఇబ్బంది పెట్టకపోతే మీ ఎంటైర్ ఆటో డ్రైవర్లందరికీ చెడ్డ పేరు వస్తుంది. అసలు వాళ్ళ విషయంలో కఠినంగానే ఉంటాం. అందరి విషయంలో కాదు, ఎవరైతే రూల్స్ ఫాలో అవుతూ ఆ, ఎటు ఆ, తాగకుండా సిస్టమేటిక్గా నడుపుకుంటారో వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మా సైడ్ నుండి వీలైనంత వరకు సాయం చేస్తాం తప్ప ఎట్టి ప- ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పెట్టడం అనేది జరగదు.
అట్లాంటిది ఎక్కడైనా జరిగితే ఇట్లా నా నా నెంబర్ చాలామంది అడ్డాల యూనియన్ లీడర్స్కి తెలుసు, అడ్డాల ప్రెసిడెంట్లకు తెలుసు. వాళ్ళ దగ్గర నుండి నెంబర్ కలెక్ట్ చేసుకొని నాకు డైరెక్ట్ ఫోన్ చేయొచ్చు, ఎట్ ఎనీ టైంలో చేయొచ్చు. నేను తప్పకుండా రెస్పాండ్ అవుతా అని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Thank you sir.